నగరి నియోజకవర్గంలో వాడవాడలా ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలు. సంక్షేమ యుగానికి ఆద్యుడు ఎన్టీఆర్: ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్. నగరి వార్త. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు ముప్పైవ వర్ధంతి సందర్భంగా నగరి నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో ఎన్టీఆర్ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పుత్తూరు, నగరి పట్టణాల్లోని అన్న క్యాంటీన్, టవర్ క్లాక్ సర్కిళ్లతో పాటు నిండ్ర, విజయపురం, వడమాలపేట మండల కేంద్రాల్లో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ విగ్రహాలకు నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ మాట్లాడుతూ, “సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవుళ్లు” అనే భావనతో పేదల సంక్షేమం కోసం ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన పథకాలు దేశానికే ఆదర్శంగా నిలిచాయని పేర్కొన్నారు. సంక్షేమ యుగానికి ఆద్యుడు ఎన్టీఆర్ అని స్పష్టం చేశారు. ఎన్టీఆర్ నటుడిగా విశ్వవిఖ్యాత నట సార్వభౌముడిగా ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని, రాజకీయ రంగంలోకి వచ్చి తెలుగుదేశం పార్టీని స్థాపించి కేవలం తొమ్మిది నెలల్లోనే అధికారంలోకి వచ్చి తెలుగువారి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పారని గుర్తు చేశారు. దేశంలోనే తొలిసారిగా వృద్ధులు, వితంతువులు, వికలాంగులకు పెన్షన్లు, రెండు రూపాయలకే కిలో బియ్యం, పక్కా గృహాలు, సగం ధరకే చీర, దోవతి, రేషన్ కార్డు వంటి సంక్షేమ పథకాలను ఎన్టీఆర్ ప్రవేశపెట్టారని తెలిపారు. అలాగే గురుకుల పాఠశాలలు, మహిళలకు ఆస్తిలో సమాన హక్కు, రైతులకు యాభై రూపాయలకే విద్యుత్, మహిళా విశ్వవిద్యాలయం, ఆరోగ్య విశ్వవిద్యాలయం, మండల వ్యవస్థ, సింగిల్ విండో విధానం వంటి విప్లవాత్మక నిర్ణయాలతో పాలనకు కొత్త దిశ చూపారని అన్నారు. ఎంసెట్ విధానాన్ని ప్రవేశపెట్టి పేద విద్యార్థులు డాక్టర్లు, ఇంజనీర్లు అయ్యే అవకాశాన్ని కల్పించారని, స్థానిక సంస్థల్లో మహిళలకు, బీసీలకు రిజర్వేషన్లు కల్పించి అనేక మందికి రాజకీయ భవిష్యత్తు ప్రసాదించారని తెలిపారు. నలభై మూడు సంవత్సరాల క్రితం ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు నేటికీ దేశవ్యాప్తంగా అమలవుతున్నాయంటే ఆయన దూరదృష్టి ఎంత గొప్పదో అర్థమవుతుందన్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మళ్లీ ఎన్టీఆర్ ఆశయాలు అమలవుతున్నాయని ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
రేపించేలాగా ఎన్నడూ లేని విధంగా అధికారం పెట్టిన తొమ్మిది నెలలకి అధికారం తీసుకొచ్చి, పార్టీ పెట్టిన తొమ్మిది నెలలకి అధికారం తీసుకొచ్చి ఎక్కడలేని చరిత్ర సృష్టించాడు. ఇవాళ కూడు గూడు నీడ కింద నిజంగా చెప్పాలంటే అణగారిన వర్గాలకి చేయూతనిస్తూ ఆ రోజు ప్రతి ఒక్కరికి తిండి తిండి కట్టుకోవడానికి బట్ట, అలాగే ఉండడానికి గూడు కింద ఎక్కడ భారతదేశంలో ఎప్పుడూ లేని సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి ఇవాళ పేదవాడికి మేము ఉన్నాను, వాడికి బాసటగా ఉన్నాను, వాడికి అన్నిట్లో కూడా అన్ని రంగాల్లో కూడా అటు విద్య చూసినా, ఆరోగ్యం చూసినా, ఉపాధి చూసినా అన్నిట్లో కూడా వాళ్ళకి పెద్దపీట వేస్తూ వాళ్ళంతా కూడా పైకి రావాలి, వాళ్ళంతా కూడా నవ సమాజంలో పెద్ద మనుషులుగా చలామణి కావాలని చెప్పి ఉద్దేశంతో అదే అదే విధంగా బీసీ రిజర్వేషన్ కానీ, మహిళలకి సమాన హక్కు కానీ ఇవన్నీ తీసుకొచ్చి విప్లవాత్మక చేంజ్ తీసుకొచ్చాడు. ఇవాళ ఆయన నడిచిన మార్గంలో భారతదేశం కూడా నడుస్తూ ఉంది. ఆయన ఒక స్టేట్ లో చేసిన పని ఇవాళ యావత్ భారతదేశం కూడా అవలంబిస్తుందంటే ఆయనకున్న ముందు చూపు కానీ, ఆయనకున్న విధానం కానీ, ఆయనకున్న పాలసీలు కానీ చెప్పాల్సిన అవసరం లే. ఇవాళ అలాంటి చిరస్మరణీయుడిని మనం ఇవాళ ఒకసారి మరొకసారి గుర్తుంచుకొని ఆయన నివాళులర్పిస్తా ఉన్నాం.